నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్. మళ్ళా ఆ, తెర మీదకి కాస్టింగ్ కౌచ్ అనే అంశం మీద బాగా డిస్కషన్స్ వస్తూ ఉన్నాయి. మరి దీని మీద చిన్మయి కూడా ఒక కామెంట్ చేశారు. సో ఆవిడ <clears throat> అప్పుడప్పుడు ఇట్లాంటి ఇష్యూస్ మీద మాత్రం తరచూ వస్తూనే ఉంటుంది. సో తమ్మారెడ్డి భరద్వాజ్ గారు దీనికి సంబంధించి ఆయన కౌంటర్ ఇవ్వడం జరిగింది. సో మీరేమంటారు సార్? అంటే నిజంగానే అమ్మాయిలు అ- అది చేస్తేనే ఉంది అని ఒక ఇది సినీ ఇండస్ట్రీనే పర్టికులర్ గా ఎందుకు అంటూ ఉంటారు?
యా తమ్మ తమ్మారెడ్డి భరద్వాజ్ అసలు ఏం చెప్పాడు అనేది చూడాలంటే దానికి ముందు చిరంజీవి గారు ఆ, శివశంకర వరప్రసాద్ గారు సినిమాకి సక్సెస్ మీట్లో ఆయన ఏం చెప్పాడంటే, కాస్టింగ్ కౌచ్ అనేది కాదు, ఇక్కడ అమ్మాయిలు గట్టిగా ఉండి దృఢంగా ఉంటే ఆ, వాళ్ళని ఎవరేమి చేయలేరు అనేది ఆయన మాట్లాడాడు.
ఉమ్. ఏం కామెంట్ చేశారు? ఉమ్, ఉమ్,
సో తప్పు మీలో ఉంది, మీరు దృఢంగా ఉంటే మీకేమి ఉండదు, కాస్టింగ్ కౌచ్ ఏమి లేదు అన్నట్టుగా ఆయన మాట్లాడాడు.
ఉమ్,
దాని మీద చిన్మయి లేదు, చిరంజీవి గారికి ఉండకపోవచ్చు, లేకపోతే ఆయన చుట్టూ ఉన్న సంస్కృతులు లేకపోవచ్చు, కానీ కాస్టింగ్ కౌచ్ ఖచ్చితంగా ఉందని ఆమె అనుభవాలు ఆమె చెప్పింది.
ఉమ్,
మ్యూజిక్ ఇండస్ట్రీలో ఎలా ఉంటుంది ఇవన్నీ చెప్పింది.
ఉమ్,
ఆ, దాని తర్వాత ఈయన ఇప్పుడు మామూలుగా తమ్మారెడ్డి భరద్వాజ్ ఆయన సీనియరు కమ్యూనిస్టు, ఆ, చాలా సినిమాలు తీశాడు. ఆయనకి సినిమా ఇండస్ట్రీ అనేది హిస్టరీ దగ్గర నుంచి అన్నీ తెలుసు ఆయన, ఆయన తెలియని వ్యక్తి కాదు.
అవును అవును.
రెండోది బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ ఉన్న వ్యక్తి కూడా, ఆయన బ్యాలెన్సింగ్గానే మాట్లాడాడు.
ఉమ్,
ఆయన ఏమన్నాడంటే, కాస్టింగ్ కౌచ్ లేదని చెప్పలేము, ఒకప్పుడు ఉండేది కాదు, తర్వాత రాజులు జమీందారులు వచ్చారు, వాళ్ళు అమ్మాయిలను అనుభవించడం కోసం సినిమాలు తీశారు.
ఉమ్,
ఆ తర్వాత ఈ మధ్య కాలంలో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది రెండు వందల సినిమాలు వస్తున్నాయి సంవత్సరానికి, కొంతమంది ఎందుకు తీస్తున్నారో సినిమాలు తెలియదు, అంటే ఒక ఇరవై పర్సెంట్ ఉంది అనేది చెప్తూ చెప్తూనే మళ్ళీ చిరంజీవి చెప్పిన వ్యాఖ్యలను కూడా సపోర్ట్ చేశాడు.
తెలియట్లేదు.
అంటే మనం దృఢంగా ఉండి గట్టిగా ఉంటే ఏమీ కాదు అనేది కూడా ఆయన చెప్పాడు.
ఉమ్, ఉమ్,
ఆయన చెప్పిన దాంట్లో అవాస్తవం అయితే ఏం లేదు.
ఉమ్,
నేను నా అనుభవం అంటే నేను ఇరవై మూడేళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను. అది రెండు వేల రెండులో డ్రీమ్స్ అని ఒక సినిమా డైరెక్ట్ చేశాను. ఆ తర్వాత రాఘవేంద్రరావు దగ్గర అసోసియేట్ పనిచేశాను.
ఉమ్.
అప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీతో అంటే మరీ మిడిల్లో లేన లే ఉన్నానని చెప్పలేను, కానీ అంచుల్లో సంచరిస్తున్నాం అని చెప్పి నా సర్కిల్ ఉంది, చూస్తున్నాం.
బట్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు మొత్తం ఓవరాల్ గా. ఆ,
రెండో స్టడీ, నేను హిస్టరీ అంతా కూడా స్టడీ చేస్తున్నాం. నేను మనసు ఫౌండేషన్ అనే ఒక ఆర్గనైజేషన్తో పనిచేస్తున్నాం. మా దగ్గర సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సమస్త మెటీరియల్ ఉంది.
ఉమ్, ఓకే.
అప్పట్లో రూపవాణి, తర్వాత పెంకెపిల్ల, కాగడ, హిందూ నేషను ఇలాంటి పత్రికలు, ఓల్డ్ పత్రిక ఫార్టీస్ ఫిఫ్టీస్లో వచ్చిన పత్రికలు నా దగ్గర ఉన్నాయి.
ఉమ్,
అవి చదువుతుంటాం అప్పుడప్పుడు.
ఉమ్.
అందులో కూడా ఇవే డిస్కషన్స్ ఉన్నాయి.
ఓకే, అప్పట్లోనే సార్.
అప్పట్లో కూడా నైన్టీన్ ఫార్టీ సిక్స్ నేను కమతం అని ఒక పత్రికలో కంప్లీట్గా సినిమా మీద నేను ఎడిటర్గా ఒక ఇష్యూ తెచ్చాను.
ఉమ్, ఉహు,
అప్పుడు ఇవే వేసాను, అశ్లీల సినిమాలు చూడకండి నైన్టీన్ ఫార్టీ సిక్స్ టైటిల్ అండి రూపవాణిలో.
ఉహు.
అంటే అప్పుడు సినిమాల్ని అప్పటి జనరేషన్ అశ్లీలం అనుకున్నారు.
అదే అదే నా ఫార్టీ సిక్స్ అంటే ఎప్పుడు సార్ అసలు ఒక సరైన చీర కట్టు తప్ప ఏం తెలియదు.
బాల అదే చెప్తున్నాను. అప్పుడు కూడా సెన్సార్ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఆర్టికల్, మ్యూజిక్ ఇది మ్యూజిక్ అసలు ఇది ఒట్టి సౌండ్ తప్ప లిరిక్ లేదని రాసిన ఆర్టికల్స్ అప్పుడు ఫార్టీస్లో కూడా ఇదే డిస్కషన్.
ఓకే. ఉమ్,
ఏ జనరేషన్కి ఆ జనరేషను కాంటెంపరీ సినిమాని తిట్టిన వాళ్ళే.
ఉమ్,
ఆ తర్వాత అవి క్లాసిక్లు అయినాయి.
అవును.
బాలనాగమ్మను కూడా అప్పుడు తిట్టారు, ఒక స్త్రీగా ఉండి మగవాడి వెనక ఎట్లా పడుతుంది, ఇంతకంటే అశ్లీలం ఉంటుందా అనేది తిట్టారు అప్పట్లో.
ఉమ్, ఉమ్,
సో కాబట్టి కాంటెంపరీ వాళ్ళు తిడతారు. రెండోది విమెన్ని సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్.
ఉమ్,
ఇది కూడా అప్పట్లో తల్లులు కూతుళ్ళు చుట్టూ రావడం, బావలో మామలో వాళ్ళని తీసుకొని ఇండస్ట్రీకి వచ్చి వాళ్ళని వేరే వాళ్ళ దగ్గర పడుకోబెట్టి ఛాన్సులు తీసుకోవడం.
అవును.
దీని మీద కృష్ణవంశీ కూడా ఒక సినిమాలో కొంత ట్రాక్ వాడాడు.
ఉమ్,
ఇది ఎప్పటి నుంచి ఉందండి. మన నేను రాఘవేంద్రరావు దగ్గర పనిచేశాను కాబట్టి ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడు కాబట్టి మేము అక్కడ హిస్టరీ అంతా కూడా మాట్లాడుకునే వాళ్ళం.
అవును.
సో అక్కడ కూడా చాలా విషయాలు నాకు తెలిసాయి. కాబట్టి ఏంటంటే ఈ ఒకప్పుడు వాణిశ్రీ, శ్రీదేవి వీళ్ళు ఉన్నారు కదా, ఈ జనరేషన్లో కూడా సెక్స్ప్లాయిటేషన్ ఎక్స్ప్లాయిట్ చేయడం అనేది ఉంది.
ఉమ్,
మగవాళ్ళకి అయితే ఏమో మగవాళ్ళకేమో రికమెండేషన్ పట్టుకోను, లేకపోతే మగవాళ్ళు కూడా నేను చెన్నైలో కొంతకాలం ఉన్నా అప్పుడు చూసింది ఏంటంటే నేను ఈ కావాలను యాక్టర్లు కావాలనుకున్న వాళ్ళంతా కో డైరెక్టర్లకి మేనేజర్లకి డబ్బులు ఇవ్వడం, వాళ్ళకి భోజనాలు పెట్టించడం, మందు పోయడం చేస్తూ ఉండాలి, ఫైనాన్స్ ఇవ్వాలి, ఇస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్. సిట్టింగ్లో వేయడం.
కొంతమంది కో డైరెక్టర్లు మేనేజర్లు దీని మీద బతుకుతుంటారు.
ఓకే.
ఇలాంటి ఆర్టిస్టులని ఒక నలుగురిని పెట్టుకొని ఫండింగ్ అనమాట వీళ్ళు వీళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళని ఎప్పుడూ అక్కడ ఇరికిస్తారు.
ఆహా. ప్రొజెక్ట్ చేయడానికి చూస్తారు.
ప్రొజెక్ట్ చేసి ఒక సినిమాలో డైరెక్టర్ అంటాడు కదా, ఈ క్యారెక్టర్ ఎవరు నన్ను చూడంటే వీళ్ళని తెస్తారు.
అప్పుడు వీళ్ళని దించుతారు.
ఫస్ట్ ఒక ఇద్దరు ముగ్గురిని పని వాళ్ళని పెట్టి వీళ్ళు బాగాలేదు అంటే లాస్ట్ మినిట్లో వీళ్ళని తెస్తారు. ఇంకా డైరెక్టర్ కూడా ఏం చేయలేని పరిస్థితి క్రియేట్ చేసి, సరే తను ఉన్నాడు సార్ అవైలబుల్గా అంటే సరే ఎవరినో ఒకరిని తీసుకురా అన్న పద్ధతులకి తెస్తుంటారు.
ఓకే. ఇతను వాడేద్దాం.
ఇలాగా చాలామంది అబ్బాయిలు కూడా వాళ్ళ పద్ధతిలో ఉంటుంది ఇండైరెక్ట్గా.
కాస్టింగ్ కోచ్ అబ్బాయిలు కూడా ఉన్నారు అయితే.
అమ్మాయిలకి ఏంటి, అమ్మాయిలకి బలమైన బలహీనత అయినా వాళ్ళ బాడీని పెట్టుబడి వేరేది లేదు కాబట్టి అమ్మాయిలు చాలామంది అమ్మాయిలు కూడా ఇది తెలుసుకొని ఈ సత్యాన్ని ముందుగానే ఆఫర్ చేసేవాళ్ళు ఉన్నారు.
అవును, అవును. ఉమ్, ఉమ్,
లేదంటే వీళ్ళు కూడా డిమాండ్ చేస్తారు. ఎవరు చేస్తారు, చిన్న అమ్మాయిలు అనుకో, అంటే చిన్న స్థాయి ఆర్టిస్టులు అనుకో, ఫస్ట్ చేసేది ఆర్టిస్టులని సప్లై చేసేవాళ్ళు.
ఉమ్,
తర్వాత అంటే దాన్ని ఏమంటారు, టాలెంట్ కోఆర్డినేటర్. నేను బాంబేకి రెండు మూడు సార్లు వెళ్ళాను అంటే అమ్మాయిల్ని సెలెక్ట్ చేయడానికి హీరోయిన్లు. అక్కడైతే మనం వెళ్ళినప్పుడు రెండు రకాలు ఉంటుంది. అఫిషియల్గా మనకు చూపిస్తారు హీరోయిన్, అనఫిషియల్గా కొన్ని టాలెంట్ కోఆర్డినేషన్ సంస్థలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
సార్ వాళ్ళు కూడా ఆల్బమ్ మన ముందు పెట్టి, సార్ ఈ అమ్మాయిలు ఎవరైనా మీకు వస్తారు సార్, రెడీగా ఉంటారు.
ఉమ్.
అప్పట్లో కమిట్మెంట్ అనేవాళ్ళు. So Commitment ఇస్తారా ఇవ్వరా అనేది ముందే డిస్కషన్ అనమాట.
commitment. ఉమ్,
సార్ ఈ అమ్మాయి కమిట్మెంట్ ఇస్తారు అని చెప్పేస్తారు ముందే.
ఉమ్,
లేదు ఈ అమ్మాయి కమిట్మెంట్ ఓకే సార్, కాకపోతే ప్రొడ్యూసరు డైరెక్టరు వరకే సార్, మీకు మళ్ళీ ఇంకెక్కడ మీరు చేయకండి అనేది చెప్తారు.
ఉమ్.
సో ఈ ఎలాగా ఇది ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళకి అందరికీ తెలుసు, నాకని కాదు ఎవరికైనా అందరికి తెలుసు ఇది.
టు బి ఫ్రాంక్ మాట్లాడుకుంటే అందరికీ తెలుసు.
ఇది తెలిసే జరుగుతుంటుంది. కాకపోతే ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే, అమ్మాయిలు వాలంటరీగా నువ్వు నాకు ఛాన్స్ ఇస్తావు కాబట్టి నేను నీకు ఇది ఇస్తాను అని చెప్తే ఓకే అండి.
ఉమ్,
వీళ్ళు ఏం చేస్తుంటారు కొంతమంది డైరెక్టర్లు, ఫర్ ఎగ్జాంపుల్ ఆ మధ్య ఒక పెద్ద డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసరు ఇంకొక కొత్త డైరెక్టర్కి ఒక అమ్మాయిని పరిచయం చేసి, ఈ అమ్మాయికి నీ సినిమాలో ఛాన్స్ ఇయ్యి, నువ్వు యూజ్ చేసుకో బాగుంటుంది అని చెప్పి పరిచయం చేసి వెళ్ళాడు. ఎందుకంటే ఆయన ఇచ్చే పొజిషన్లో లేడు కాబట్టి ఆయన ఇంకెవరికో ఎండార్స్ చేసి వెళ్ళాడు. మనోడు అదే పని చేశాడు, అమ్మాయికి అడ్వాన్స్ ఇప్పించి ఆ అమ్మాయిని గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళాడు.
ఉమ్,
సో ఇది అమ్మాయికి ఇష్టమే, అబ్బాయి వాళ్ళకి ఇష్టం కాబట్టి ఇబ్బంది లేదు.
ఉమ్.
ఎప్పుడు వస్తుందంటే ఫోర్స్ చేయడం వల్ల.
అవును
సో ఫోర్స్ చేయడం అనేది రాంగ్. వాలంటరీగా చేస్తామంటే అది వాళ్ళ ఇష్టం అది.
అవును
సో దాన్ని అన్ని, అది సినిమా రంగంలోనే కాదు, ఐటీలో లేదా అన్ని చోట్ల ఉంది.
అవును
ఐటీలో కూడా ఇప్పుడు బ్యాక్ ఎండ్లో ట్రై చేస్తాడు, హెచ్ఆర్ ఉంటాడు, అతని కంట్రోల్లో ఉంటుంది.
అవును.
అతను ఏం చేస్తాడు, నువ్వు నువ్వు ఇది ఆఫర్ చేస్తే నీకు నేను జాబ్ ఇప్పిస్తాను అంటాడు. కొంతమంది అమ్మాయిలు దానికి ఒప్పుకొని పోతే పోయింది ఏముంది, ఒకసారి చేస్తే మనకి జాబ్ మంచి జాబ్ వస్తుంది కదా అనుకుని. ఇంతకు ముందులాగా శీలం పట్ల అంత అభిప్రాయాలు ఇవాళ జనరేషన్లో లేవు.
ఉమ్.
ఏముందులే అన్నట్టుగా లైట్ తీసుకుంటారు. Skin to skin there is no sin అని ఒక సామెత ఉంది.
అవును
అలాగే వీళ్ళు లైట్ తీసుకునే బ్యాచ్లు పెరిగారు.
అవును
అంటే కెరీర్ ఇంపార్టెంట్ కాబట్టి ఇదేముంది వన్ నైట్ స్టాండ్ లాగా ఒకసారి వెళ్ళొసి వస్తే పోతుంది అనుకునే వాళ్ళు ఉండొచ్చు.
అవును. ఉమ్,
సో ఇలాగా ఇప్పుడు ఏంటంటే కన్జ్యూమరిజం పెరిగినాక అమ్మాయిలు కూడా ఇది ఆఫర్ ఇస్తున్నారు. చాలా మంది అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే సినిమా ఉపయోగించుకొని దీన్ని బిజినెస్గా కూడా వాళ్ళు డెవలప్ చేసుకుంటున్నారు.
ఉమ్,
సినిమా అనేసరికి సినిమాలో హీరోయిన్ అంటే వాళ్ళకి డిమాండ్ పెరుగుతుంది. ఇది ఒకటి. రెండోది ఏం చెప్పినట్టుగా ప్రొడ్యూసర్లు ఎందుకు సినిమాలు తీస్తున్నారంటే చాలా మంది దీనికే తీస్తారు.
ఉమ్. చిన్న చిన్న మూవీస్.
అంటే వాళ్ళకి వ్యాపారాలు ఉంటాయి, రియల్ ఎస్టేట్ ఇంకోటో, వాళ్ళకి బ్యాంకర్స్ ఉంటారు, చార్టర్డ్ అకౌంటెంట్స్ ఉంటారు, తర్వాత గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఉంటారు, వీళ్ళందరి దగ్గర పనులు ఉంటాయి.
ఉమ్,
వీళ్ళకి కానీ అమ్మాయిల్ని ఇవ్వగలిగితే, హీరోయిన్ అని చెప్పి ఇవ్వగలిగితే వాడి పనులు అవుతాయి. డబ్బుల కంటే అవి వర్కౌట్ అవుతాయి కొన్ని చోట్ల.
ఉమ్,
ఇంకా లీగల్ ప్రొఫెషన్లో కూడా ఇవి ఉన్నాయి.
ఉమ్.
సో ఇది ఈజీ అనమాట వాళ్ళకి. ఒక సినిమా అని చెప్పి ఒక ముప్పై ఏదో ఒకటి చూపించేసి ఇచ్చేస్తారు.
ఏదో ఒక స్క్రీన్ మీద ఒకసారి చూపించేస్తే హీరోయిన్ అని. ఉమ్.
సో ఇలాంటి చాలా స్టోరీలు మేము చెప్పుకొని నవ్వుకుంటుంటాం, చాలా ఉంటాయి ఇవన్నీ.
ఆ, ఆ,
సో ఇక్కడ ఫోర్స్ చేయడం తప్పండి.
ఆ.
నిజానికి ఒకప్పటి కంటే ఇప్పుడు ఫోర్స్ చేయడం తగ్గింది.
ఫోర్స్ చేసి బ్లాక్ మెయిలింగ్స్ చేయడం, ఆ వీడియోస్.
ఒకప్పుడు ఫోర్స్ చేయడం ఎక్కువ ఉండింది.
అవును.
ఇవాళ సోషల్ మీడియా రావడం, అమ్మాయిల్లో కూడా అసర్షన్ పెరగడం, ఇవాళ ఫోర్స్ అనేది తగ్గింది నిజానికి.
ఉమ్,
ఇవాళ వేధింపులు అనేది గతంతో పోలిస్తే తగ్గాయి.
ఉమ్.
ఎందుకు తగ్గాయంటే ఈ కారణాలు, సోషల్ మీడియా ఉంది, భయం, అమ్మాయిలు కూడా డేరింగ్గా ఉంటున్నారు, భయం వచ్చింది, వీళ్ళు ఎక్కడ పోయి ఏమన్నా రికార్డ్ చేసి పెట్టేస్తారేమన్నా భయం అయితే ఇప్పుడు అందరికీ ఉంది.
వీళ్ళు కూడా ఈక్వల్ అయిపోతున్నారు కదా అమ్మాయిలు కూడా. ఉమ్, అవును
చాలా మంది ప్రొడ్యూసర్లు అయితే వద్దులేరా బాబు, ఆమెను గేట్ దగ్గర పంపించి నన్ను కలవడం ఎందుకు, మళ్ళీ ఆమె ఏదో రికార్డ్ చేసుకొని మళ్ళీ ఎందుకు బయటకు రావడం ఎందుకు అనే అనేవాళ్ళు కూడా ఇప్పుడు పెరిగారు.
అవును అవును.
సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు చెప్పింది కంప్లీట్ కొట్టిపారేయలేము. అంటే కాస్టింగ్ కౌచే లేదా అంటే ఉంది, కాకపోతే ఇంతకు ముందంత భయంకరమైన వేధింపులు లేవు.
ఉమ్, ఉమ్,
ఇది అన్ని రంగాల్లో ఉంది. అంటే సినిమాలో ఉండే క్రాఫ్ట్లలో ముఖ్యంగా ప్రొడ్యూసరు, డైరెక్టరు, హీరో, ఈ ముగ్గురు ఈ ముగ్గురు కాకుండా మళ్ళీ దాంట్లో ఎవరు ఇంపార్టెంట్, కాస్టింగ్ కాస్టింగ్ కౌచ్ అనేది ఇండియాలో తెలుగులో పెద్దగా ఏమి లేదు ఆ పోస్టు.
ఉమ్. వీళ్ళ తర్వాత ఇంపార్టెంట్. ఉమ్,
అంటే కాస్టింగ్ని సెలెక్ట్ చేసే పోస్టులు తక్కువే, వీళ్ళే చేస్తారు. మేనేజర్లు, డై కో డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు వీళ్ళే చేస్తారు.
ఉమ్,
సో వీళ్ళల్లో ఎవరు ఆ నేచర్ ఉంటే అమ్మాయిలు కూడా వాళ్ళ గుర్తిస్తారు, ఓహో వీళ్ళకి పవర్ ఉంది కాబట్టి వాళ్ళకి ఒకరితోనే ఉందాం, అందరి దగ్గరికి వద్దని.
ఉమ్, ఉమ్.
మిగతా వాళ్ళకి తెలివిగా అవాయిడ్ చేసేవాళ్ళు కొంతమంది, కొంత లేదు సార్ నేను సార్ టచ్లో ఉన్నాను సార్ అని చెప్తారు ఇండైరెక్ట్గా.
ఆ నేచర్ ని బట్టి గో- వీళ్ళు ఐడెంటిఫై చేస్తారు. ఉమ్, ఉమ్.
అంటే వీడు కూడా ఇంకా ఆయన టచ్లో ఉంటే మనకు వర్కౌట్ అవుతుంది వీడు గమ్మనుంటారు. ఇలాగా జరుగుతుంటాయండి.
అవును.
కాబట్టి ఇవాళ అమ్మాయిలు అసర్షన్తో నువ్వు డిసైడ్ చేసుకోవాలా, నేను ఇవ్వాలా లేదా, ఇవ్వాలంటే ఎవరికి ఎంత అనేది వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి.
ఉమ్, అంతే. ఉమ్, ఉమ్.
లేదు నేను ఇవ్వను, నాకు ఛాన్స్ లేకపోయినా పర్లేదు అనుకుంటే ఉండొచ్చు,
అనుకునే వాళ్ళు క- కష్టపడతారు, ఇతరులు వేరే జాబ్ ఏదో చేసుకుంటారు.
వేరే జాబులు చేసుకోవచ్చు.
ఉమ్,
కాబట్టి ఈ ఫీల్డ్ ఇది, దీన్ని మారితే మంచిదే నిజానికి. దీని మీద చర్చ జరగాలి, ఇలా ఎందుకు ఉండాలి, టాలెంట్కి ఇవ్వాలి కదా అంటే అది టాలెంట్ ఒకటే టాలెంట్ ఒకటే ఉండదు కదా, కులం పనిచేస్తుంది, ప్రాంతం పనిచేస్తుంది, మనకెవరో రికమెండ్ చేస్తారు.
ఉమ్. అవును అవును. అది ఈ రోజుల్లోనే. అవును అవును అవును.
టాలెంట్ కూడా కొంతవరకు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అసెర్షన్ పెరుగుతుంది.
వచ్చేస్తుంది. అవును.
ఒక నేము ఫేమ్ వచ్చిన తర్వాత అప్పుడు మీరు అడగడానికి కూడా భయపడతారు వాళ్ళు కూడా అవతల.
ఉమ్.
ఇది మ్యూజిక్ డైరెక్టర్లు కూడా చేస్తారు, సింగర్స్ అందుకనే ఎవడో అడిగాడు ఆ మధ్య, సింగర్స్ ఎందుకు అందరూ అందంగానే ఉంటారని, ఎందుకంటే అందంగా ఉన్న వాళ్ళే వీళ్ళు సెలెక్ట్ చేస్తారు మ్యూజిక్ డైరెక్టర్లు.
<laughs> అవునవునవును. అవును.
సో వీళ్ళు కూడా చాలా మంది మ్యూజిక్ డైరెక్టర్లు నాకేంటి అన్నది ఉంటుంది అన్నమాట.
ఆ, సరే, ఇక్కడ చిన్న క్లారిటీ సార్. ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ కాస్టింగ్ కౌచ్ అని వచ్చినప్పుడు చిరంజీవి గారిని వాళ్ళ అమ్మాయి గురించి ఆయన అన్నారు కదా, ఇప్పుడు మా అమ్మాయిని కూడా నేను ఇండస్ట్రీలోకి దించాను.
అవును,
సో ఇక్కడ జనరల్ క్లారిటీ, అంటే ఆయనకు ఒక ఫేమ్ ఉంది, ఆయన ఒక సినీ ఇండస్ట్రీని ఒక రకంగా వెళ్తున్న వ్యక్తులు వీళ్ళందరూ, వాళ్ళకి సంబంధించిన జనరేషన్ వచ్చినప్పుడు ఈ కాస్టింగ్ కౌచ్ అని ఎవరైనా ఆఫర్ చేయడం కానీ ఇట్లాంటిది వాళ్ళ విషయంలో జరుగు జరగదనే గుడ్డి నమ్మకంతో ఆయన అన్నారని అనుకోవచ్చా?
అంటే జరగదా, ఖచ్చితంగా ఫోర్స్డ్గా ఉండదు.
ఇలా జరిగే ఛాన్స్ ఉండదు
ట్రై చేసుకునేవాడు ఉంటాడు, అంటే ఫ్లర్టింగ్ చేయొచ్చు, ట్రై చేసేవాళ్ళు ఉంటారు.
అంటే ట్రై చేసే వాళ్ళు అయితే ఉంటారు,
ఎవరైతే చిరంజీవి కూతురైనా పెద్దోడు ఎవరైనా ఇంకొకరు ఉంటారు కదా, వాళ్ళు ట్రై చేస్తారు.
అంతే. అంతకన్నా పెద్దోడు ఎవరో ఒకరు ట్రై చేసి
అంతకంటే పెద్దోడు కదా, చిన్నవాడు కూడా ట్రై చేసుకోవచ్చు. వాడు ట్రై చేసుకోవడం తప్పే ఉంది, పడితే పడుతుంది లేకపోతే లేదని రాయేద్దాం అనుకున్న వాళ్ళు ఉంటారు.
అంతే, ఎవరి ఎవరి టేస్ట్ వాళ్ళదే. అవునా?
కాకపోతే ఫోర్స్ చేయడానికో కండిషన్ పెట్టడానికి భయపడతారు.
లేదు లేదు, భయపడతారు అదే.
రెండోది వాళ్ళకి కూడా అవసరం లేదు కాబట్టి అలాంటి వాళ్ళు. అందుకనే బ్యాక్గ్రౌండ్ నీకు బలంగా ఉండి సినిమాలో ఉంటే దీన్ని ఫేస్ చేయడం అంత ఈజీ.
అవును
లేని వాళ్ళకి, కొత్తగా ఎంట్రీ అయ్యే వాళ్ళకి అన్ని చోట్ల ఉంది, తెలుగు అనే కాదు, నేను అన్ని చోట్ల ఉంది, అన్ని ఫీల్డ్స్లో ఉంది.
అవును అవును ప్రతి జాబ్స్ లో కూడా, జనరల్ జాబ్స్ లో కూడా. బట్ ఇది ఎలివేట్ అవుతుంది అంతే ఈ సినీ ఇండస్ట్రీ అనేది.
అంతే. అవును, లేదని ఖచ్చితంగా ఉంది ఉంది.
బట్ లేదు అనేది అయితే లేదు, కంపల్సరీగా కొంత పర్సెంట్ ఉంది.